Walking చేయడం స్టార్ట్ చేస్తే మన బాడీలో వచ్చే చేంజెస్ ఏంటో మీరు తెలుసుకుంటే ఆటోమేటిక్ గా walking చేస్తారు. మార్నింగ్ నాకు పేషెంట్ వచ్చారు. ఆయన కండిషన్ ని బట్టి walking చేయమని సజెస్ట్ చేశాను. అయితే ఆయన రెస్పాన్స్ ఏంటంటే, నేను డైలీ బస్ స్టాప్ నుంచి ఆఫీస్ కి టూ కిలోమీటర్స్ ఉంటుంది, ఆ టూ కిలోమీటర్స్ నడుస్తాను అని చెప్పారు. ఇంకా కొంతమంది నేను ఇంట్లో చాలా పని అవుతుంది, చాలా వర్క్ చేస్తూ ఉంటానని చెప్తారు. కాకపోతే ఇదంతా చేసేది మనం స్ట్రెస్ తోని లేదంటే ఆఫీస్కి వెళ్ళే తొందరలో చేస్తూ ఉంటాం. కానీ ఇక్కడ walking అంటే ఓన్లీ ఆ స్లాట్, ఆ 1 hour స్లాట్ మీరు walking కి మాత్రమే కేటాయించి చేస్తేనే బెనిఫిట్ ఉంటుంది. అసలు walking చేయడం స్టార్ట్ చేస్తే మన బాడీలో వచ్చే చేంజెస్ ఏంటో మీరు తెలుసుకుంటే ఆటోమేటిక్ గా walking చేస్తారు. Walking స్టార్ట్ చేసిన టూ మినిట్స్ కి మన Heart rate అనేది పెరుగుతా ఉంటది అండ్ blood flow improve అవుతా ఉంటుంది. ఫైవ్ మినిట్స్ కి మనం బాగా అలర్ట్ గా అవుతాము అండ్ పాజిటివ్ ఎనర్జీ అనేది ఫ్లో అవుతా ఉంటది. టెన్ మినిట్స్ తర్వాత మన బాడీలో స్ట్రెస్ హార్మోన్ అదే కార్టిసాల్ అనేది తగ్గడం స్టార్ట్ అవుతుంది. మన బాడీకి ఎనర్జీ కావాలి కదా. ఫిఫ్టీన్ మినిట్స్ వచ్చేసరికి బాడీ షుగర్ ని యూటిలైజ్ చేసుకుంటా ఉంటుంది. అదే థర్టీ మినిట్స్ అయ్యేసరికి షుగర్ ఆపేసి ఫ్యాట్ అనేది బర్న్ చేస్తా ఉంటుంది. ఇక ఫార్టీ ఫైవ్ మినిట్స్ వచ్చేసరికి, ఇది క్లియర్ గా వినండి, మైండ్ అనేది క్లియర్ అవ్వడం స్టార్ట్ అవుతుంది అండ్ ఓవర్ థింకింగ్ అనేది తగ్గుతుంది. కంటిన్యూస్ గా ఒక సిక్స్టీ మినిట్స్ వాక్ చేసిన తర్వాత మనకి బాడీలో హ్యాపీ కెమికల్స్ అనేవి రిలీజ్ అవుతాయి. దాంతో మన మూడ్ అనేది ఎలివేట్ అవుతుంది. సో ఇప్పుడు ఆలోచించండి, fifteen minutes twenty minutes walking చేసేటప్పుడు మనం నిజంగానే walking చేస్తున్నామా లేదంటే మనం మనం ఫూల్ చేసుకుంటున్నామా అనేది ఆలోచించండి. ఈ వీడియోని మీ లేజీ ఫ్రెండ్ కి షేర్ చేయండి. నేను walking కి వెళ్ళేసి వస్తా.